Hi, hello, నమస్తే. This is me Prasu Prasanna and welcome back to our channel Prasuvidya. So last వ్లాగ్లో చూశారు కదా, నేను చందు అందరం కలిసి పాలపాటి దిన్ని ఆంజనేయ స్వామి టెంపుల్కి వెళ్ళొచ్చాం. అండ్ మాతో పాటు పిల్లలు కూడా మదనపల్లికి వచ్చేసారు. సో ఇది నెక్స్ట్ డే వ్లాగ్ అనమాట. సో బాబు ఉన్నాడు కదా, వాడి అరుపులకి మార్నింగే అందరు లేచేశారనమాట. సో విద్య నార్మల్గా ఫాస్ట్గా లేవడు, 9కి, 9:30కి, 8:30కి ఇలా లేస్తూ ఉంటాడు. కానీ ఆ రోజు మాత్రం వాడి కేకలకి లేచి మరీ వచ్చేసాడనమాట బయటకి. ఇంకా వాడు అరుస్తూ ఉంటే అలా ఉయ్యాలు ఊపుకుంటూ వాడిని ఆడిస్తూ ఉన్నాడు. ఇంకా మేమేమో టిఫిన్కి ఏం ప్రిపేర్ చేద్దాము అన్నట్టు కిచెన్లోకి వెళ్ళిపోయాము మార్నింగే. సో దోశ పిండి ఉంటే అందులోకి కారం అండ్ చట్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. నా ప్రీవియస్ వ్లాగ్స్లో ఒకసారి చెప్పాను, రాయలసీమ స్పెషల్ ఎర్ర కారం ఎలా ప్రిపేర్ చేస్తాను నెక్స్ట్ కమింగ్ వ్లాగ్స్లో చూపిస్తాను అని చెప్పి. సో ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తూ ఉంటే మా భాను వీడియో తీస్తూ ఉంది. సో ఎలా ప్రిపేర్ చేశాను అన్నది ఒకసారి మీతో కూడా చెప్పేస్తాను, చూసేయండి. సో ఫస్ట్ అయితే ఒక 3 ఆనియన్స్ అండ్ 3-4 టమాటోస్ తీసుకున్నాను. ఆనియన్స్ని పీలాప్ చేసుకొని ఇలా పెద్ద పెద్ద స్లైసెస్గా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. నెక్స్ట్ అలానే టొమాటోస్ని కూడా అలానే కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇంకా అందులో రెడ్ చిల్లీస్, అలానే 2-3 గార్లిక్, తర్వాత కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని మిక్సీ చేసుకోవడమే. చాలా సింపుల్ అనమాట చేసుకోవడం. సో రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ ఈ కారం ఒక్క దోశలోకే కాదు, ఇడ్లీలోకి, వడలోకి, తర్వాత ఇంకా ఈవినింగ్ పూట బజ్జీలు అలా చేసుకుంటారు కదా, సో వాటన్నిటిలో కూడా పర్ఫెక్ట్ అనమాట, చాలా బాగుంటుంది. సో మేము కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి కొంచెం ఎండుమిరపకాయలు ఎక్కువ వేసుకున్నాం. సో మీకు కావాల్సినన్ని వేసుకొని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ దీనికి తిరగవాత పెడుతున్నాను అనమాట, అంటే పోపు పెడుతున్నాను. సో మేమందరం పచ్చికారమే తినేస్తాము, దోశలోకి, ఇడ్లీలోకైనా, దేంట్లోకైనా. కానీ చందుకి సాగర్కి మాత్రం పచ్చిగా నచ్చదనమాట. సో వాళ్ళ కోసం అన్నట్టు కొంచెం పక్కకు తీసి పోపేస్తున్నాను. చందుకి సాగర్కి పోపేస్తే నచ్చుతుంది, మాకేమో పోపేస్తే నచ్చదు. సో వాళ్ళకి సపరేట్గా మాకు సపరేట్గా చేస్తూ ఉన్నాను అనమాట.
ఏకా
ఎక్కి చందు.
వాటర్ వేసేసి ఫ్యాన్ ఉందా లేక చూడు కాయట్లు పూసుకున్నా అలవాటు తప్పించింది.
ఆగు.
సో గ్రైండ్ చేసి పెట్టుకున్న కారంని కొంచెం పోపులో యాడ్ చేసాను అండ్ మా కోసం కొంచెం పక్కన పెట్టేశాను. సో అలా పోపులో యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ని కూడా యాడ్ చేసి బాయిల్ చేసుకుంటే రెడీ అయిపోతుంది. సో దోశ కోసం కారం అండ్ చట్నీ ప్రిపేర్డ్ అనమాట. ఇంకా మా అత్తయ్య ఏమో కొబ్బరి ఎండబెడుతూ ఉన్నారు. ఇంకా వీళ్ళు చూసారా, బాబుతో ఫుల్ ఆడుకుంటూనే ఉన్నారు. సో వాడి చుట్టూనే ఉన్నారనమాట భాను, మయూరి, మౌని, మా విద్య కూడా. ఇంకా నేను కూడా అక్కడే ఉండేదాన్ని, కానీ ఇంకా నాకు కొన్ని వర్క్స్ ఉండడం వల్ల వాటిలో బిజీగా ఉన్నాను. యాక్చువల్గా ఈ వ్లాగ్ ఎప్పుడో పెట్టాల్సింది, ఆల్మోస్ట్ ఒక 1 మంత్ అయిపోతుంది ఈ వ్లాగ్ షూట్ చేసి. కానీ ఇంకా చెప్పాను కదా ప్రీవియస్ వ్లాగ్లో కూడా, so Vaikuntha Ekadashi vlog, new year vlog అప్పటి నుండి అవి పెట్టుకుంటూ వచ్చి ఈ వీడియో పెట్టడానికి లేట్ అయిపోయింది.
ఓయ్
అందుకే ఇంకా ఎలాగైనా పెట్టాలి అని చెప్పి ఇప్పుడు పెడుతూ ఉన్నాను. సో టైం అప్పటికి 9:30 అవుతూ ఉండింది.
బస్ అయి ముందు వీడియో తీయమంటే.
మా సాయి అప్పుడే లేచి వచ్చాడు. ఇంకా మా బుడ్డోడేమో ఏడుపు స్టార్ట్ చేశాడనమాట. సో మేమేమో ఇంకా ఆఫ్టర్నూన్ బిర్యానీ ప్రిపేర్ చేసుకుందాము అన్నట్టు గార్లిక్ని పీల్ ఆఫ్ చేస్తూ ఉన్నాము. ఇంకా ఆల్రెడీ దోశకి ప్రిపేర్ చేశాను కదా చట్నీ, కారం అవన్నీ. సో నైట్ రైస్ మిగిలిపోయిందంట, దాంతో కోకోనట్ రైస్ చేయాలి అని చెప్పి మా అత్తయ్య అన్ని కట్ చేసుకుంటూ ఉన్నారు. సర్లే ఇంకా చేసేద్దాం అన్నట్టు నేను ప్రిపేర్ చేస్తున్నాను మళ్ళీ. సో రైస్ వేస్ట్ అయిపోతుంది కదా, దోశ కావాలంటే నైట్కైనా వేసుకోవచ్చు, పిండి అలానే ఉంటే మళ్ళైనా చేసుకోవచ్చు. ఇంకా రైస్ వేస్ట్ అవ్వకూడదు అని చెప్పి మళ్ళీ ఇది ప్రిపేర్ చేస్తున్నాము. బై the way మీకు చెప్పడం మర్చిపోయాను, వీళ్ళకి కోకోనట్ రైస్ అంటే పిచ్చి అనమాట. స్పెషల్లీ విద్యాకి, సాగర్కి కోకోనట్ రైస్ అంటే చాలా ఇష్టం. ఇంకా టెంపుల్కి వెళ్ళొచ్చాం కదా ముందు రోజే, సో కొబ్బరికాయలన్నీ మిగిలిపోయి ఉన్నాయి. ఇంకా ఆ రోజు కొంచెం ఎండ కూడా రాలేదన్నమాట. సో ఎండలో కూడా పెట్టలేము, అందుకే ఇంకా వీళ్ళకి ఇష్టం కదా అని చెప్పి కోకోనట్ రైస్ ప్రిపేర్ చేస్తూ ఉన్నాము. సో ఈ వ్లాగ్లో ఆల్మోస్ట్ అన్నీ వంటలే ఉంటాయన్నమాట, చేసుకొని తినడమే ఆ రోజు మొత్తం. సో ఈ కోకోనట్ రైస్ని నేను ఎలా ప్రిపేర్ చేశానో బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఫస్ట్ అయితే ఆయిల్ యాడ్ చేసుకొని పోపు పెట్టేసుకున్నాను. సో అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి, తర్వాత కరివేపాకు అండ్ ఆవాలు, జీలకర్ర ఇవన్నీ యాడ్ చేసుకున్నాను. సో అవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత నెక్స్ట్ టొమాటోస్ని కూడా యాడ్ చేసుకున్నాను. సో టొమాటోస్ ఆప్షనల్ అనమాట, మాకు ఫ్లేవర్ నచ్చుతుంది కాబట్టి నేను యాడ్ చేస్తున్నాను. సో అవి కూడా కొంచెం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇలా తురిమి పెట్టుకున్న కొబ్బరిని కూడా యాడ్ చేసుకోవాలి. సో యాడ్ చేసుకున్న తర్వాత ఆ కొబ్బరి కూడా కొంచెం రా స్మెల్ పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అందులో రైస్ని యాడ్ చేసుకొని ఒక 2 మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే కోకోనట్ రైస్ రెడీ అయిపోతుంది. సో ఇది చల్లన్నం కాబట్టి నేను మళ్ళీ ఫ్రై చేశాను. ఒకవేళ వేడి అన్నంతో చేసుకుంటే మళ్ళీ ఫ్రై చేయాల్సిన అవసరం ఉండదు.
సో ఆ రోజు మా breakfast coconut rice and dosa అనమాట. సో కోకోనట్ రైస్ ఏమో అలానే మిగిలిపోయింది లాస్ట్కి. పిల్లలందరూ కూడా దోశనే లైక్ చేశారు. సో ఒక్కొక్కరికి దోశలు వేసిస్తూ ఉన్నాను నేను ఇక్కడ. ఇంకా ప్లెయిన్ దోశలు వేసిస్తూ ఉంటే నచ్చుతుందా చెప్పండి. సో అందుకే వెళ్ళి మా సాయి ఎగ్స్ తీసుకొని వచ్చాడు. ఇంకా అందరికీ ఎగ్ దోశ కూడా వేసిస్తున్నాను మళ్ళీ. మా సాగర్, విద్య ఏమో కోకోనట్ రైస్తో పాటు దోశలు కూడా తిన్నారు. ఇంక ఈ పిల్లలందరూ రైస్ని మాత్రం పక్కన పెట్టేసి ఎగ్ దోశ తింటున్నారనమాట. సో వీళ్ళందరికీ ఎగ్ దోశ అంటే పిచ్చి అనమాట. నాకైతే ముందు అసలు ఎగ్ దోశ అంటేనే ఇష్టం లేదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా కొంచెం కొంచెం తినడం అలవాటు చేసుకుంటూ ఉన్నాను. కానీ ఇప్పటికీ కూడా ఎగ్ దోశ అంటే ఎందుకో అంతగా నచ్చదనమాట. కానీ నాకు కారం దోశ చాలా ఇష్టం. ఇంకా ఈ విద్యా, సాయి నన్ను అప్పుడప్పుడు ఎక్కిరిస్తూ ఉంటారు, ఎగ్ దోశ ఇష్టం లేదా నీకు, మాకు ఎంత ఇష్టమో తెలుసా, ఎంత బాగుంటుందో అది ఇది అని చెప్పి. సో అలా కొంచెం కొంచెం ఎగ్ దోశ నేను కూడా లైక్ చేస్తూ ఉన్నాను ఈ మధ్య. ఎగ్ దోశ అనే కాదు, ఎగ్తో చేసిన ఏ రెసిపీస్ అయినా అంతగా ఇష్టం ఉండదు నాకు. ఏదో తినాలి అన్నట్టు తింటూ ఉంటాను. ఇంకా బాయిల్డ్ ఎగ్స్ అయినా కూడా, ఎగ్ బిర్యానీ అయినా కూడా, ఆమ్లెట్ అయినా, ఆమ్లెట్ అయితే అస్సలు ఇష్టం ఉండదు నాకు, ఎందుకో తెలియదు మరి. చాలామందికి ఎగ్ అంటే చాలా ఫేవరెట్ అనుకుంటూ ఉంటారు, అసలు వాళ్ళకి ఎందుకు ఇష్టం అబ్బా అనుకుంటూ ఉంటాను నేనైతే. సో అదనమాట నా ఎగ్ దోశ స్టోరీ. ఇంకా వ్లాగ్లోకి వచ్చేస్తే వీళ్ళందరికీ ఒక్కొక్కరికి దోశలు వేసిస్తూ ఉన్నాను. So dosa and coconut rice తింటూ ఉన్నారు. మా మౌనిని మయూరిని పిలుస్తుంటే అసలు రావడం లేదనమాట తినడానికి. సో వాళ్ళ మమ్మీ తింటూ ఉంది కదా అక్కడ, అందుకు బాబుని ఎత్తుకొని బయట ఆడించుకుంటూ ఉన్నారు వాళ్ళు. ఇంకా మా విద్య వచ్చేసాడు కిచెన్లోకి, నువ్వు అందరికీ వేసిచ్చి అలసిపోయావు కదా, నేను నీకు వేసిస్తాను వెళ్ళి తినిపో అని చెప్పి. కానీ పాపం కుస్తీ పడుతున్నాడు ఆ పెనం మీద దోశ వేయడానికి. ఇంకా మా విద్య దోశ వేస్తున్నాడు కదా అని చెప్పి నేను బాబు దగ్గరకు వచ్చేసాను. మార్నింగ్ నుండి బిజీ బిజీగా ఉండి వాటితో అసలు ఆడుకోలేదు కదా, అందుకే ఇంకా కొద్దిసేపు ఎత్తుకొని ఆడించుకుంటూ ఉన్నాను. సో అలా బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత మా చందుకి ఈ మధ్య బాగా కాఫీ టీలు అలవాటు అయిపోయాయి. సో తాగుదాం అన్నట్టు నేను, మా అత్తయ్య, మయూరి, చందు అందరం కలిసి కాఫీ తాగుతూ ఉన్నాము. మా విద్య ఏమో మళ్ళీ బ్యాక్ టు వర్క్ అనమాట, బాబుని ఆడించుకోవడానికి వచ్చేసాడు. మా బుడ్డోడు ఇంటికి వస్తే ఇంకా నాకైతే ఏం పనులు చేయాలనిపించదు. సో వాటితో ఆడుకుంటూ అలానే ఉండిపోతూ ఉంటాను. అందుకే ఇంకా మ్యాక్సిమం వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకున్న తర్వాత తీరిగ్గా ఆడుకుందాము అనుకుంటూ ఉన్నాను. సో బ్రేక్ఫాస్ట్ అయిపోయింది కదా, ఇంకా లంచ్ కోసం ప్రిపరేషన్స్ అనమాట. పిల్లలు వచ్చారు అండ్ చందు వాళ్ళు కూడా వచ్చారు కదా, సో దమ్ బిర్యానీ ప్రిపేర్ చేద్దాము అనుకొని అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాము. సో మా అత్తయ్య ఏమో పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వలుస్తూ ఉన్నారు. ఇంకా విద్యకి కటింగ్ ఇచ్చేసానమాట, ఆనియన్స్, టొమాటోస్ ఇవన్నీ కట్ చేసి ఇచ్చే విద్య అని చెప్పి. నా వ్లాగ్స్ చూసే వాళ్ళకైతే తెలిసే ఉంటుంది, విద్య ఇలాంటి వర్క్స్లో నాకు చాలా హెల్ప్ చేస్తాడు.
సో అందుకే ఇంకా విద్యాకి ఇచ్చేసాను. ఇంకా నేనేమో మ్యారినేట్ చేద్దాము అని చెప్పి అన్నీ రెడీ చేసుకుంటూ ఉన్నాను. ఒక పక్క మా అత్తయ్య అండ్ చందు కలిసి మా బుడ్డోడికి స్నానం చేపిస్తూ ఉన్నారు. ఇంకా చికెన్ తీసుకొచ్చి అలా పెట్టానో లేదో విద్య కట్ చేయడం మొత్తం కంప్లీట్ చేసుకొని, సో నేను మ్యారినేట్ చేస్తాను అని చెప్పి అక్కడికి వచ్చేసాడు. ఇంకా అన్నీ నేను యాడ్ చేస్తూ ఉంటే విద్య కలపాలి అని చెప్పి రెడీగా ఉన్నాడు. సో ఈ మ్యారినేషన్ ప్రాసెస్ జరిగేటప్పుడు కూడా ఇద్దరికి కొంచెం సిల్లీ ఫైట్ జరిగిందనమాట. విద్య మధ్యలోనే లేచి వెళ్ళిపోయాడు. మొత్తానికి నేనే మ్యారినేట్ చేశానన్నమాట. మొత్తం నేనే మిక్స్ చేయాల్సి వచ్చింది. సో మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది కదా ఇంకా బిర్యానీలోకి ఏమేమి యాడ్ చేస్తాము అన్నది. సో ఉప్పు, కారం, తర్వాత కొంచెం పసుపు, ధనియాల పౌడర్ అండ్ అలానే హోమ్ మేడ్ గరం మసాలాని యాడ్ చేశాను నేను. సో అది ఎలా చేసుకోవాలి అన్నది నెక్స్ట్ ఇంకెప్పుడైనా మీతో షేర్ చేసుకుంటాను. సో నేనైతే ప్యాకెట్స్లో ఉన్న గరం మసాలాని అస్సలు ప్రిఫర్ చేయను, ఎందుకో నాకు ఆ టేస్ట్ నచ్చదు, ఆ స్మెల్ కూడా నచ్చదు అసలు. సో గరం మసాలా అండ్ ప్యాకెట్స్లో ఉన్న జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా మ్యాక్సిమం అవాయిడ్ చేస్తాను. నెక్స్ట్ ఇంకా అందులో కర్డ్ని కూడా యాడ్ చేసుకుంటున్నాను. సో మ్యాక్సిమం అందరికీ తెలిసే ఉంటుంది కాబట్టి నేను అంత క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. సో బిర్యానీలోకి కావాల్సినవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా మిక్స్ చేద్దాము అని చెప్పి విద్యకు చెప్పాను. సో సిల్లీ ఫైట్ జరిగిందని చెప్పాను కదా, విద్య మధ్యలోనే లేచి వెళ్ళిపోయాడు. సో మొత్తానికి అవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత ఇంకా నేనే మిక్సింగ్ స్టార్ట్ చేస్తున్నాను. సో అలా చికెన్ని మ్యారినేట్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా నేను ఒక పక్క చికెన్ కర్రీకి ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. సో మా అత్త ఏమో మా మామయ్య కోసం సంగటి ప్రిపేర్ చేస్తూ ఉన్నారు. సో మేమందరం సంగటి తినం కాబట్టి మా మామయ్య కోసం మాత్రం సంగటి అండ్ మా కోసం బిర్యానీ. సో నేను అక్కడ కుకింగ్ చేస్తూ ఉన్నాను. ఇంకా వీళ్ళేమో వచ్చి ఇలా పడుకొని దొల్లుతూ ఉన్నారు. సో వాళ్ళ ఫేసులు చూసారా, ఒక్కరంటే ఒక్కరు కూడా వాళ్ళు జడలు వేసుకొని నీట్గా రెడీ అవ్వలేదు. సో బాబుతోనే ఉండిపోయారనమాట. వాడు వచ్చినప్పటి నుండి వాడితోనే ఉన్నారు. నెక్స్ట్ ఇంకా చందు ఏవో డ్రెస్సెస్ కొన్ని తీసుకుంటూ ఉంది. అండ్ అక్కడ బ్లౌజ్ చూపించాను చూసారా, ఆ బ్లౌజ్ని చూస్తూ మొత్తం వీడియో షూట్ చేయడం స్టార్ట్ చేసాను.
సో ముందు రోజే మేము జర్నీ చేసాం కదా, నాకైతే ఫుల్ టయర్డ్గా ఉండింది. విద్య కొంచెమైనా హెల్ప్ చేస్తాడేమో అనుకున్నాను, కానీ ఇంకా కుకింగ్ స్టార్ట్ చేసేసరికి విద్యకి ఏదో వర్క్ ఉండి బయటకు వెళ్ళిపోయాడు. ఇంకొకదాన్నే చేసుకుంటూ ఉన్నానన్నమాట. ఇక్కడైతే ఇంకా బిర్యానీ కోసం ఫ్రైడ్ ఆనియన్స్ కావాలి కదా, అవి మర్చిపోయి ఉన్నాను. ఇంకా అప్పటికప్పుడు బిర్యానీ స్టార్ట్ చేసిన తర్వాత గుర్తొచ్చాయి. సో అవన్నీ పక్కన పెట్టేసి మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ కోసం ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. సో చూస్తున్నారు కదా, ఇంకా బిర్యానీ ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. సో మీ అందరూ నాకంటే ప్రోస్ కాబట్టి బిర్యానీ ప్రిపరేషన్లో అంతా ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, జస్ట్ వీడియోని అలా పెట్టేస్తున్నాను, చూసేయండి. సో మా కోసం బిర్యానీ అయితే అయిపోయింది. ఇంకా ఆ రోజు చంటి నాన్ వెజ్ తినకూడదు, ఎందుకు అంటే మా చిన్నత్తయ్య మాల వేసున్నారు, ఓం శక్తి మాల. సో చంటి కోసం ఇంకా పన్నీర్ ఫ్రైడ్ రైస్ ప్రిపేర్ చేద్దాము అని చెప్పి అన్నీ కట్ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా విద్య అప్పటికి వచ్చేసాడనమాట. ఇంకా నేను కట్ చేస్తాను అని చెప్పి మధ్యలో దూరేశాడు. సర్లే అని చెప్పి కటింగ్ ప్రాసెస్ ఇంకా విద్యకి ఇచ్చేసాను. సో వ్లాగ్ స్టార్టింగ్లోనే చెప్పాను కదా, ఈ వీడియో మొత్తం అన్నీ తినడాలే ఉంటాయి, ప్రిపరేషనే ఉంటుందని చెప్పి. సో మార్నింగ్ నుండి దోశలు, coconut rice and biryani, chicken curry, సంగటి అండ్ ఇప్పుడేమో పనీర్ కర్రీ కోసం ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాము. సో మొత్తానికి ఈ వ్లాగ్ మొత్తం అంతా కుకింగ్ అండ్ ఈటింగే ఉంటుంది. సో పనీర్ ఫ్రైడ్ రైస్ కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేస్తున్నాను, ఎక్కువ రిస్క్ ఏం తీసుకోవట్లేదు అనమాట. సో మా చంటి మాత్రం దమ్ బిర్యానీ చాలా మిస్ అవుతూ ఉన్నాడు. ఇంకా అత్తయ్య మాల వేశారు కాబట్టి ఆగుతున్నాడు, లేదంటే సాటర్డే అయినా తినేస్తాడనమాట మా చంటి. నెక్స్ట్ ఇంకా ఈ ఫ్రైడ్ రైస్ రెసిపీని కూడా నేను ఎక్కువగా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనుకోవట్లేదు, జస్ట్ ఆ క్లిప్స్ అన్నీ అలా పెట్టేస్తున్నాను, చూసేయండి. సో మొత్తానికి మా లంచ్లో ఇన్ని రెసిపీస్ అన్నమాట. మా అందరి కోసం చికెన్ దమ్ బిర్యానీ, చంటి కోసం పనీర్ ఫ్రైడ్ రైస్ అండ్ మా మామయ్య కోసం దమ్ బిర్యానీ ప్లస్ సంగటి కూడా అండ్ చికెన్ కర్రీ కూడా ఉంది. ఇంకా పెరుగు పచ్చడి కూడా చేయాలి అనుకున్నాను, కానీ ఇంకా అప్పటికే మొత్తం ఓపిక నిల్ అనమాట. అందుకే ఇంకా వాళ్ళకి కావాలి అనుకుంటే చేసుకోండి అని చెప్పి చెప్పేశాను. సో వాళ్ళు కూడా అడ్జస్ట్ అయిపోయారు, సాయి అండ్ విద్య. ఇంట్లో దమ్ బిర్యానీ ప్రిపేర్ చేసి చాలా రోజులైంది. సో ఎప్పుడు చేసుకుందాం అనుకున్నా అది ఎందుకో నార్మల్ బిర్యానీనే చేసుకుంటూ ఉంటాము. మసాలా బిర్యానీ ఉంటుంది కదా, లైక్ చికెన్ పులావ్, అదే చేసుకుంటూ ఉంటాము ఫైనల్గా. కానీ ఇంకా ఈ రోజుకి కుదిరిందనమాట దమ్ బిర్యానీకి టైం ఈ రోజు వచ్చింది. మొత్తానికి టేస్ట్ అయితే అవసరం, అసలు చాలా ఎంజాయ్ చేసాం మేము.
సో ఇంట్లో నాకు చందుకి ఏమో దమ్ బిర్యానీ చాలా ఇష్టం. ఇంకా విద్యాకి సాగర్కి ఏమో నార్మల్ పులావ్ ఉంటుంది కదా, అది ఇష్టం. సో అలా వాళ్ళ కోసం ఎప్పుడు పులావే చేసుకుంటూ ఉంటాము. కానీ ఫైనల్గా మేమిద్దరం ఉన్నప్పుడు దమ్ బిర్యానీ చేసుకొని ఫుల్గా ఎంజాయ్ చేసాము. ఇంకా లంచ్ చేసిన తర్వాత కొద్దిసేపు అందరం రెస్ట్ తీసుకున్నాం అనమాట. నెక్స్ట్ ఇది ఈవినింగ్.
చెప్పు, అచ్చు గట్టిగా అచ్చు, అందరికీ చెవులు గుయ్యి అనాలి. అచ్చు.
దగ్గర.
అరుచు. ఆ, ఆ, ఆ.
వాడా అంటుంది.
ఆను.
కింద పడకుండా ఉంచుతాను.
ఆ, నన్ను ఎంత బాగా అంటున్నాడు. ఇంకొన్ని రోజులు అయితే ఏం చెప్తే అది చేస్తావు కదా. ఆ. చూడు.
దగ్గర పో.
మళ్ళా.
అనక మళ్ళీ అనక.
ఆ. ఆ. అబ్బా.
ఎవరు నేర్పించింది?
కాలు ఈడుంది.
అది ప్యాంట్ పెద్దగా ఉంది.
ఓ.
ఆనక.
అయిపోయిందా? ఆ? నిద్ర అయిపోయిందా?
ఆనక.
నిద్ర అయిపోయిందా? ఆ.
ఏమి ఈరోజు గ్రౌండ్ లేదా? ఓ సండే కదా, ఏమొద్దు ఉండండి నిన్నే. నాకు నీ ఫోన్ కావాలా? నేను అప్పటి నుంచి ఇచ్చా, ఎట్లా అని ఆలోచిస్తా ఉన్నా, ఇంకోటి ఊర్లో దిద్దాము అనేసి అని.
కో చాలా తీస్తాను అది.
చాలులే.
మళ్ళీ ఎడిట్ చేసి.
వద్దు, చాలులే.
నువ్వు ఆనొద్దు, నువ్వు వాడిని ఒకసారి చూసింటే వాడి దగ్గర వాడిని ఒక్కదాన్నే.
ఫ్లాష్ వేసాను, దాని కళ్ళకి ఎందుకు పడుతుంది?
అయిపోయింది ఇప్పుడు నవ్వల. బూ తిన్నావా? బూ తిన్నావా? బూ తిన్నావా? చెప్పు, బూ తిన్నావా? చాలు, అంత తీద్దు.
సో చూసారా, వాటితో మాట్లాడుతూ ఉంటే అసలు ఎంత బాగా రియాక్ట్ అవుతున్నాడో. ఇంకా వాడు అలా రియాక్ట్ అయ్యేసరికి అందరం వాడి చుట్టూనే ఉండిపోయాము. భలే క్యూట్గా అనిపించింది అనమాట. నెక్స్ట్ ఇంకా ఇంకొకరు జాయిన్ అవుతాడు, చూస్తూ ఉండండి.
చూస్తున్నాడు.
రాకలో.
అటు చూడు.
రాకలో.
చూడు, ఫోన్ కల్లా ఇటు చూడు, ఇటు తిప్పితే ఇటు చూస్తే.
వాడు ఎందుకు కెమెరా పెడితే అట్లా?
నాన్న, ఇటు చూడు చూడు.
అంటే ఎన్న రాకీ రాకీ ఎన్న అద్దాలు రే.
నువ్వు ఇట్లా మళ్ళీ ఉంది వాడిని ఇక్కడ మళ్ళీ ఇచ్చుకో.
వాడు మాత్రం వెనక్కే. నా రాకీ.
ఆడు బాబు
మిల్కు.
బాబు.
మీరే వద్దు అంటావా? వద్దు బాబు, వద్దు వద్దా? మనం తీసుకునేద్దామా బాబుని?
లైటింగ్ అంతా తగ్గించేసినావు వదిన.
వద్దు నీకు, వద్దు బాబు వద్దు. ఫోన్ కూడా చూసుకోండి.
అటు లైట్ వస్తుంది.
ఓ.
ఇంకోసారి అన్న వదిన, వదిన ఇంకోసారి అన్న.
సో అలా ఈవినింగ్ కొద్దిసేపు పిల్లలతో స్పెండ్ చేసాము, బాగా ఆడుకున్నారనమాట. నెక్స్ట్ ఇంకా క్రిస్మస్ థీమ్తో వాడికి ఫోటోషూట్ చేద్దాము అని చెప్పి అన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాము. సో ఆ వైట్ కలర్ శారీ సెట్ చేద్దాము అనుకున్నాము, అది సెట్ అవ్వలేదు అసలు. అందుకే ఇంకా అప్పటికప్పుడు వెళ్ళి ఒక బెడ్షీట్ తీసుకొని వచ్చారు మా సాయి అండ్ చంటి. ఇంకా అది ప్లేస్ చేసి మొత్తానికి డెకరేషన్ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాము. వాడి ఫోటోషూట్ కూడా చాలా బాగా జరిగింది. అండ్ ఆ వీడియోని కూడా నేను ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. సో ఎవరైనా చూడకపోతే మన ఛానల్లో చెక్ చేయొచ్చు. సో మొత్తానికి ఫోటోషూట్లో చాలా బాగా కోఆపరేట్ చేశాడనమాట. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఒక సిల్లీ మూమెంట్ జరుగుతుంది, చూస్తూ ఉండండి.
మేమే పెట్టాం పెద్దమ్మ. Madam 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 madam.
It's family show.
ఈ గిఫ్ట్ లో ఏమున్నాయి? ఏమీ లేవు. 5 రూపాయలు.
అట్లే పెట్టు, మళ్ళా పనికొస్తాయి అవి.
ఒక నిమిషం.
నీకేరా పట్టాల్సిన టోపీ. సో చూసారా, బాబుని మొత్తం లైట్స్లో పెట్టేశారే అని చెప్పి విద్య వాళ్ళ మేనత్త వచ్చి తొందరగా వాడిని ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసుకుందనమాట. సో సాగర్, చందు వీళ్ళంతా చెప్తూనే ఉన్నారు అవి ఏం కాదు అని చెప్పి, అయినా అసలు వినలేదు. సో మొత్తానికి ఫోటోషూట్ అలా జరిగింది. నెక్స్ట్ ఇంకా నా టెడ్డీ బేర్ ఉంది కదా, దాన్ని ప్లేస్ చేసి కొన్ని ఫొటోస్ తీద్దాము అని చెప్పి దాన్ని తీసుకొచ్చాము. అసలు టెడ్డీ బేర్ మధ్యలో అలా కూర్చోబెట్టి ఫొటోస్ తీసుకుంటూ ఉంటే ఎంత క్యూట్గా అనిపించాడో వాడు అసలు.
ఓనా ఎత్తేసిందా? నిన్న ఎత్తేసిందా?
మా బిడ్డ వదిన కిసిన ఇవన్నీ తెచ్చిరా.
తీస్తుంది, దిష్టి తీస్తుంది మళ్ళీ. కొబ్బరి.
ఇంకా photoshoot చేసాం కదా, బాబుకి దిష్టి తగులుంటుంది అని చెప్పి వాడికి డ్రెస్ చేంజ్ చేసిన తర్వాత ఇంకా చందు అత్తయ్య ఇద్దరు కలిసి దిష్టి తీస్తూ ఉన్నారు. ఇంకా నార్మల్గా కొంచెం క్రాంకీ అయినప్పుడు తీస్తూనే ఉంటారు కదా పిల్లలకి దిష్టి. ఇంకా అందులోనూ photoshoot చేశారు. అందులో మా వాడు భలే క్యూట్గా ఉన్నాడు. అందరం ఉన్నాం కదా కాబట్టి అందరి దిష్టి తగులుంటుంది అని చెప్పి ఫాస్ట్ ఫాస్ట్గా దిష్టి తీస్తున్నారు. ఇంకా ఆ రోజే Bigg Boss finale అనమాట, గ్రాండ్ ఫినాలి. సో ఫాస్ట్ ఫాస్ట్గా డిన్నర్ కంప్లీట్ చేసుకున్నాము. అందరూ ఇంకా టీవీకి అతుక్కుపోయారనమాట. సో చూస్తున్నారు కదా, డిన్నర్ ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేసి అందరూ ఎంత కాన్సన్ట్రేటెడ్గా చూస్తూ ఉన్నారో. సో నాకైతే పెద్దగా ఇంట్రెస్ట్ లేదనమాట, ఏదో ఇంకా చూడాలి అన్నట్టు చూస్తూ ఉన్నాను. ఇంకా ఇక్కడ ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఫ్యాన్ అనమాట. మా సాగర్ ఏమో పల్లవి ప్రశాంత్ ఫ్యాన్, భాను అండ్ మయూరి ఏమో అమర్ ఫ్యాన్స్ అనమాట. సో అలా డిస్కస్ చేసుకుంటూ చాలా సీరియస్గా చూస్తూ ఉన్నారు. ఇంకా ఈ టీవీలో కాదు, కిందకెళ్ళి చంటి వాళ్ళ టీవీలో చూద్దాము అని చెప్పి అక్కడ డిస్కషన్ జరుగుతూ ఉంది. సో మొత్తానికి అందరు డిన్నర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత కిందకి వెళ్ళాలి అని ప్లాన్ చేసుకుంటూ ఉన్నాము. సో ఆ రోజు డిన్నర్లో కూడా ఇంకా దోశ అండ్ ఆఫ్టర్నూన్ బిర్యానీ కొంచెం ఉండింది. సో అదనమాట మా డిన్నర్. ఇంకా అందరికీ వన్ బై వన్ దోశలు వేసి చేశాను. ఇంకా ఫైనల్గా నేను కూడా దోశ అండ్ చికెన్ కర్రీతో నా డిన్నర్ని కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా డిన్నర్ కంప్లీట్ చేసుకున్న తర్వాత కిందకి వెళ్ళాం చంటి వాళ్ళ ఇంటికి. సో వెళ్ళగానే మా చంటి ఏమో పాల్కోవా ప్రిపేర్ చేసి ఉన్నాడు. సో అది టేస్ట్ చేస్తున్నాం అనమాట. చాలా టేస్టీగా అనిపించింది, చాలా మంచిగా ప్రిపేర్ చేసావు అని చెప్పి కాంప్లిమెంట్స్ ఇస్తూ ఉన్నాం మా చంటి. సో మొత్తానికి చాలా సీరియస్గా చూస్తూ ఉన్నారనమాట. ఇంకా మీ అందరికీ తెలుసు కదా పల్లవి ప్రశాంత్ విన్నర్ అయ్యాడు అని చెప్పి. సో ఆ మూమెంట్లో అమర్ విన్నర్ అవ్వలేదు అని చెప్పి మా మయూరి ఎమోషనల్గా కూడా ఫీల్ అయిపోయింది. సో మొత్తానికి మా సండే అలా గడిచింది. ఇంకా ఈ వీడియోని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Hope you enjoyed this video. So please don't forget to like, share, comment and subscribe to our channel. And subscribe చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. So until my next video, bye.